ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. మందిని భయపెట్టాలని చూస్తావా? అవును, మా రాజకీయం అంతే, మేము అలాగే భయపెడతాం. రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లోనే ఉందిరా బ్లడీ ఫూల్. రాష్ట్ర రాజకీయం పుట్టిందే మా ఇంట్లో. నువ్వెంత, నీ బ్రతుకెంత? నన్ను అనవసరంగా కెలుకుతున్నావు. నాకు తిక్క రేగిందంటే తిక్క నీకు రేగాలేమో, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. అవుట్పుట్ బయటికి తెస్తే తట్టుకోలేవు. తిండి నీ ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకు మంచిది, చావు భయం నీ ఆయుష్కి మంచిది. భయపడు అంటే ఏంటి, చంపేస్తావా? నే చేసే పని నాకు ఎదుటోడు చెప్తే నాకెక్కడో కాలుద్ది, ఇప్పుడే చంపేస్తా. జైలు నుంచి వచ్చాక నువ్వు ఉండు, జై చంపేస్తా లేదా చేస్తా. రే నువ్వు భయపడితే భయపడటానికి నేను ఓటర్ అనుకున్నావా? బే షూటర్ని కాల్చి పారేస్తావు కొడక. Okay, that's legend. So Balayya వాయిసే continue. Okay సరే, ఇంకోటి మీకోసం ఇదే సినిమాలో లెజెండ్ డైలాగ్ ఇంకోటి మీకోసం చెప్పి తర్వాత మళ్ళీ లైన్ డైలాగ్ కూడా చెప్తాను ఇంకొద్ది గ్యాప్లో. నేను ఎక్కడున్నానా అనుకున్నా వాళ్ళు ఇక్కడున్నారు. వాళ్ళని టచ్ చేస్తే ఏమవుతో కొడుకు చావుతోనైనా గమనించాలి. అర్థం కాలా? ఒకడు మంచి పని కోరి ఒకవైపు అడిగేస్తే పది అడుగులు ముందుకేస్తా, చెడు కోరి అడిగేస్తే వంద అడుగులు ఎదురొస్తా. ఆ అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాలిక్యులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పవర్ అయినా పొగరైనా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, నేను దిగనంత వరకే. Once I step in, history repeats.
ఓకే, లెజెండ్ డైలాగులండి. మళ్ళీ ఇంకో స్లాట్లో మీకు లయన్ డైలాగ్ చెప్తాను. అండ్ ఇంకొక ముఖ్య విషయం నేను చెప్పాల్సింది, లయన్ ఈ మూవీలో బాలకృష్ణ గారి through out combination M S Narayana గారు నటించారు. ఒక పది సీన్ల దగ్గర దగ్గర ఆయన యాక్ట్ చేశారు. కానీ డబ్బింగ్ టైంకి ఆయన లేరని చనిపోయారు. ఆ వాయిస్ నేనే ఇచ్చింది ఎంఎస్ నారాయణ గారికి from Lion movie. So M S Narayana గారి వాయిస్ లయన్ మూవీ నుంచి మీకోసం. బాలకృష్ణ గారి కాంబినేషనే ఉంటుందండి. మామ పూతకొచ్చిన పండు పట్టు చీర కట్టినట్టుంది, ఎవరు మామ? అది పండు కాదలడు, ముదిరిపోయిన ముంజ. అందరూ వంగి వంగి దండాలు పెడుతున్నారు. ఆవిడ ఈ ఏరియా కార్పొరేటరా? లేదు, జనరేటర్. అంటే ఆవిడ కరెంట్ ఇస్తుందా? లేదు, ఎనర్జీ ఇస్తుంది. ఆవిడ దాన ధర్మాలు చేస్తుంది అనుకుంటున్నావా? జనాలకు అప్పులు ఇస్తుంది, డౌట్ రాకుండా డాక్యుమెంట్స్తో ఇరికిస్తుంది, వడ్డీ లెక్క వేసి నట్టి విరక్కొడుతుంది, అష్టలక్ష్ములు వెంటకేసుకుని అవి చేసే అరాచకాలకు హద్దు లేదు, అక్రమాలకు సరిహద్దు లేదు అల్లుడు. So that's my voice in that movie I going to M S Narayana గారు. సో ఈ విధంగా మరి కృష్ణతేజ గారు, first of all thanks Krishna Teja గారు నన్ను ఇక్కడికి పిలిపించినందుకు. సారు ఒక ప్రకాష్ రాజ్ గారు కూడా డబ్బింగ్ చెప్పించారు నాకు సినిమాలో. అయితే నేను ప్రకాష్ రాజ్ గారు వాయిస్ మీకోసం ఇప్పుడు ముకుంద అనే సినిమాలో ఒక మంచి డైలాగ్ మీకోసం చెప్తున్నాను. ప్రకాష్ రాజ్ ఫ్రమ్ ముకుంద. ఈ ఊర్లో నాలుగు వీధులు తెలిసిన వాళ్ళు, ఇంట్లో గుర్తింపు లేని వాళ్ళు ఎలక్షన్లో నాలుగు రోజులు ముందు సీట్లో కూర్చుని ప్రచారాన్ని దారి చూపిస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఏ బస్సు ఎక్కారో ఏ బస్సు దిగారో ఎవరికీ అక్కర్లేదు. అయినా మనకు అర్థం కాలేదు, భరించాం, భరిస్తాం. చరిత్రలు తిరిగిపోయి, రోజులు కరిగిపోయి, వానలు కురిసాయి, ఎండలు కాసాయి, కానీ మనలో మాత్రం మార్పు లేదు. ఇక్కడ కుల పోరాటాలు ఉన్నాయి, మత విద్వేషాలు ఉన్నాయి, ఎవడు ఎజెండా వాడుకుంటుంది, ఎవడు న్యూస్ పేపర్ వాడుకుంటుంది. కానీ మనకు మాత్రం ఏడుపు తప్ప వేరే భాష చేత కాదు. మన కోపాలను రైల్వే స్టేషన్లో క్యూలో నిలబడి దెబ్బలాడుకోవడానికైనా, మన జ్ఞానాలను లోకోకు ఎదురొచ్చే భారీపై అరవడానికైనా, అయినా మనకు అర్థం కాలేదు, భరించాం, భరిస్తాం. ఎవడో నాలుగు రెచ్చగొట్టి ముక్కలు మాట్లాడితే చాలా, ఇలా ఎవడు పడితే వాడు వెనకాల వెళ్ళిపోతావా? నీ తల్లిదండ్రుల్ని, నీ ప్రేయసుని, నీ ఉద్యోగాన్ని ప్రేమించిన ఆ గుండెతోనే వాడిని కుప్పంగిపోతావో? అంత అల్పమైన హృదయం రాని ఇది చీ. అయినా మనకు అర్థం కాలేదు, భరించాం, భరిస్తాం, భరిస్తూనే ఉంటాం. That's Mukunda, Prakash Raj. And latest Baahubali Prabhas కట్టప్ప అండ్ ప్రభాస్. కట్టప్పగా సత్యరాజ్ గారు చేశారు, రవి గారు డబ్బింగ్ చెప్పారు, రవిశంకర్ గారు గ్రేట్ డబ్బింగ్ ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ కూడా ఆయన అద్భుతమైన ఆర్టిస్ట్. సో చచ్చిపోయిందనుకున్న మా ఆశయాన్ని బతికించి మహావీరుని చేసి మాకు అందించావు తల్లి. ఎన్ని జన్మలెత్తిన మహిష్మతి సామ్రాజ్యం నీ రుణం తీర్చుకోలేదు. ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నా వంక దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడూ చూడని ఈ కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. ఎవరో తెలియని తల్లి ఒంటి మీద గాయాలు చూస్తుంటే నా కళ్ళలో నెత్తుటేర్లు పొంగుతున్నాయి. ఎందుకు? నేనెవరిని? మా దేవుడు అమరేంద్ర బాహుబలి రక్తానివి నువ్వు. నీ కన్న తల్లి దేవసేన పాతికేల నిరీక్షణకి నిదర్శనం నువ్వు. రాజమాత శివగామి దేవి ప్రాణత్యాగానికి ఫలితం నువ్వు. మహాసేన, ఏది మరణం? మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవటం మరణం. రణరంగంలో చావు కన్నా పిరిగితనంతో బ్రతికుండడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చంపడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? జై మహిష్మతి. నిమ్డా గోస్రస్తల్మేల్ అర్ధబోస్ క్రాకు కన బోమ్లే మోగినో జోక్ లువక్వే ఉన కాస్త మిల్వ పీజ్ర రూపే మిన్ బహతే చరిత్ర మహిష్మతే రిం శంకునం మిన్ మహక్కిచ్చో చునమతాస్ డియోక్వే త్రాగ్రాష్ కురార్. కిల్ కిల్ కూడా ప్రాక్టీస్ చేసామండి. మరి ఇప్పుడు మరొక ఓకే నెక్స్ట్ మరొక లేటెస్ట్ రుద్రమదేవి ఈ సినిమా నుంచి గోన గన్నారెడ్డి, అల్లు అర్జున్.
గమ్మునుండవా.
ఆ గోన గన్నారెడ్డి నా గురించి మీలో చాలామంది వినుంటారు. ఎందుకంటే నన్ను నేరుగా చూసిన వాళ్ళు తక్కువ మందే బతుకుంటారు. యానో ఉంటాడు వీడికి రాడనుకున్నారా? నే తెలుగు భాష లెక్క ఆడ ఉంటా ఈడ ఉంటా, అయినా నే దొంగ దెబ్బ తీసాడు మొలతలు తాయతు. అది మన రక్తంలోనే లేదు. ఎన్నటికైనా నా పో రుద్రదేవునితో ఎదురెదురే. అయినా గిడ జరిగేది శుభకార్యం, చెందాల్సింది గంధపు సుక్కలు కానీ రక్తపు సుక్కలు కావు. అందుకే మిమ్మల్ని పానాలు తిడుతున్నా. పోయ్ అహోయ్, ఇంకో పాయి గోన గన్నారెడ్డి పేరు తప్పుడుగా వారిండ్రు గుండెల గురించి గుమ్మాలకి ఎలా కడతా. ఏలూరు రాజన్న, అర్ధగిరి అంజన్న, శ్రీశైలం మల్లన్న, ఏడుకొండల వెంకన్న, అరసవల్లి సూరన్న, సింహాద్రి అప్పన్న, కొమరలి మలేస, వేలూరు చెన్నకేశ, ముప్పై కోట్ల ముళ్ళు, డెబ్బై కోట్ల దేవతలు, అరవై కోట్ల ఏళ్ళ సాక్షిగా చెప్తున్నా రుద్రదేవ రాసుకో, ఈ గోన గన్నారెడ్డి కత్తి దూసుకుంటా వచ్చేది నీ కోసమే.
Okay, that's Gona Gannareddy and power star. ఇప్పుడు విచిత్రంగా మీకు ఏంటంటే పవర్ స్టార్ అత్తారింటి దారే డైలాగ్ అందరికీ తెలిసిందే. ఆ డైలాగ్ని షారుఖ్ ఖాన్తో చెప్పిస్తున్నానండి. వెరైటీగా షారుఖ్ ఖాన్తో ఆ డైలాగ్ చెప్పిస్తున్నాను. ముందుగా ఒరిజినల్ డైలాగ్ చెప్పి, అమ్మెందుకు లేదు తెలీదు, నువ్వెందుకు రావు అర్థం కాదు, చాలా కోపంగా ఉన్నది అత్త, కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగున్నా అంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకున్న లేటు అలాగే ఉండిపోయింది అత్త. ఇప్పటికీ మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించే ప్రతి రూపాయల నీకోసం అలా ఉంచేసాం. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టం నీ కామలు కాపలా కాస్తాం. ఎప్పుడు జరిగిన తప్పుకి పాతిక సంవత్సరాలుగా సారీ చెప్తున్నాను అత్త, సారీ చెప్తున్నాను. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదత్త, కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్త, దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు. సో that's Attarintiki Daredi. ఈ డైలాగ్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు షారుఖ్ ఖాన్తో చెప్పేస్తున్నాను ఈ డైలాగ్. అమ్మెందుకు లేదో తెలీదు, నువ్వెందుకు రావో అర్థం కాదు, చాలా కోపంగా ఉండేదత్త, కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగున్న ఉంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం.
నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకుని వెళ్ళి అలాగే ఉండిపోయిందత్త. ఇప్పటికి మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించే ప్రతి రూపాయిలో పావుల నీకోసాలు ఉంచేసావు, నీకోసాలు ఉంచేసావు. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టం నీ కాంపౌండ్ దాటకుండా కాపలా కష్టం. ఎప్పుడో జరిగిన తప్పుకి పాతిక సంవత్సరాలుగా సారీ చెప్తూనే ఉన్నావు అత్త, సారీ చెప్తూనే ఉన్నావు. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదు, మా వల్ల కాదు. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్తా, దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు. సో ఆయన నటిస్తే ఈ విధంగా క్రియేట్ చేయొచ్చండి. సో ఓకే, మరి ఇప్పుడు okay N T R and N T R okay. So ముందుగా మరి మన ఎన్టీఆర్ ఫ్యామిలీ ఇంట్రడక్షన్ ఇస్తూ బ్రహ్మానందం గారు ఏం చెప్పారు? బాద్షా సినిమాలో డైలాగ్, నైన్టీన్ ఎయిటీ వన్ కొండవీటి ప్రాంతంలో అరాచకాలు సృష్టిస్తున్న ఎంతో మంది నేరస్తుల్ని గడగడలాడించిన కొండవీటి సింహ. నైన్టీన్ నైన్టీ ఫోర్ బొబ్బిలి గడ్డపై ప్రజల్ని దోచుకు తింటున్న పశుపతిని పంచాయతీకి గుడ్డలో తీసిన Bobbili Simha. Nineteen ninety nine Veera Raghava Reddy faction Punjab నుండి రాయలసీమను కాపాడిన సమర సింహ. టూ థౌజండ్ ఫోర్ విజయవాడని గుప్పెలు తీసుకున్న ధర్మభిక్షానికి దడపుట్టించిన Lakshmi Narasimha. Two thousand ten Vizianagaram ప్రజల్ని వీరకేశవ బారిని కాపాడిన సింహ. అన్ని సింహాలు మిక్సీలు వేసి రీమిక్స్ చేస్తే పుట్టింది ఈ Padmanabha Simha. Because I'm fire, fire is fire, fire be fire, fire is fire, I am fire, I am fire, I am the fire. Okay okay okay. So N T R వీళ్ళకి ఎన్టీఆర్ అన్నగారు ఎన్టీఆర్ గారా, జూనియర్ ఎన్టీఆర్ ఏంటన్నయ్య వస్తాను కదా, ఏంటో తొందర, ముందు తాతగారు డైలాగ్ ఏదని చెప్పే తర్వాత మనం వద్దాం. ఓకే. సో సర్దార్ పాపారాయుడు సినిమా నుంచి అన్నగారు ఎన్టీఆర్ గారు, సుబేదార్ అసలు మీరు మా దేశానికి ఎందుకు వచ్చారు? ఉద్యోగం కోసం కాదు, వ్యాపారం పేరుతో మా దేశాన్ని దోచుకోవడానికి వచ్చారు. అమాయకులైన మా వాళ్ళని నమ్మించి వారు మీతో చేతులు కలిపిన మరుక్షణమే ఊరికి ఊరికి, తల్లికి బిడ్డకు, బిడ్డకు తల్లికి, అక్కకు చెల్లెలికి, చెల్లెలికి అక్కకు, చివరకు భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు సృష్టించి తారతమ్యాలు కల్పించి డివైడ్ అండ్ రూల్ పాలసీతో మా దేశాన్ని హస్తగతం చేసుకున్నారు. సుబేదార్, మర్యాదగా మా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి, లేకపోతే Quit India. ఈ విధంగా అన్నగారు ఎన్టీఆర్ గారు సర్దార్ పాపారాయ్ నుంచి. ఇప్పుడు మరి జూనియర్ ఎన్టీఆర్ టెంపర్ టెంపర్ నుంచి మీకోసం జూనియర్ ఎన్టీఆర్, ప్రకాష్ రాజ్, పోసాని గారు అందరిని తీసుకొస్తున్నాం మీకోసం. ఎరా దాన్ని వదిలే అన్నా, దీన్ని వదిలితే నా లవ్కి ప్రాబ్లం అవుతుందా? రే వదలకపోతే నా లైఫ్కే ప్రాబ్లం అవుతురా. రే రే పట్టుకోండి రా. ఈ కొత్త యాంగిల్ ఏంట్రా? ఈ కొత్త యాంగిల్ ఏంటి? ఇంకా చాలా యాంగిల్స్ ఉన్నాయి. రే నా గెస్ట్ హౌస్లో నాలుగు కుక్కలు ఉన్నాయి, వాటికి పెడిగ్రీ వేస్తాను, నీకు డబ్బులు వేస్తాను, అంతే తేడా. అలాంటి ఆఫ్రాలు గడిపి నన్నే ఎదిరిస్తావా? ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికేశావురా, ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికేశావు. నేను ముందే చెప్పా నా ఇగో నా చుట్టూ వైఫైలో ఉంటుందని, అది ఆన్ అయిపోయింది. రే వైఫై ఆన్ అయిందంటారా, ఆఫ్ చేయండి. యూజర్ నేమ్ దయా, పాస్వర్డ్ పోలీస్. తమ్ముంటే నా వైఫైలోకి రండ్రా రండ్రా. రే ఏంట్రా యాంగిల్ ఏంటి? నువ్వు నేను ఫ్రెండ్షిప్ అన్నావు, ఫ్రెండ్షిప్ అన్నావు కదరా, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంట్రా? నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? నువ్వు విలన్, నేను హీరో. రా చెప్తున్నా, ఇదిగో ఇన్స్పెక్టర్ దయాన్ని మాట్లాడుతున్నా. ఇక్కడ నుంచి వైజాగ్లో వాల్తేరు ఉంటుంది, వాసుగాడు ఉండడు. నీ ప్రతి దండ మీద ఫోకస్ పెడతా, నీ గుండెల్లో నిద్రపోతా. రే నాతో ఇద్దరు దిగుతారా? ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అవుతే, అదే ఒక్కడే మీద పడితే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర. Okay, that's N T R. మరి ఇంకా మహేష్ బాబు ఫ్రమ్ శ్రీమంతుడు. ఊని దత్త తీసుకుంటే జయపడి డబ్బులు ఇస్తే రంగులు రోడ్డు వేసి వెళ్ళిపోతా అనుకున్నారా? ఇక్కడ జరగబోయే మంచితో పాటు జరిగిన చెడుని కూడా దత్త తీసుకున్నాడు. వీణ్ణి, వాణ్ణి, వీణ్ణి, వీళ్ళందరినీ, నిన్ను, నీ తమ్ముణ్ణి మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను. ఊళ్ళో పొలాలు లాక్కొని నన్నావంట. అసలు నేను ఇక్కడికి వచ్చిన లాక్కున్న దాని గురించి మాట్లాడదామని. జిల్లాలో నలభై మూడు జెడ్పీ స్కూళ్ళ మరమ్మతులు మీరు మింగేశారు, ఇచ్చేయారు. డెబ్బై రెండు రోడ్లు శాంక్షన్ అయితే మొత్తం మింగేశారు, ఇచ్చేయారు. మూడు వందల అరవై కోట్లు కరువు కని కేటాయిస్తే మొత్తం మింగేశారు, ఇచ్చేయారు. కొన్నాళ్ళ క్రితం డైరీలు చంపేసిన ముప్పై ఆరు మందితో పాటు అడ్డొచ్చిన ఇరవై మంది కూడా చంపేశారు. మనిషి వాడు చేస్తాడు పని, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం మీరే ఆదుకోవాలి. ఆఖరికి పద్నాలుగు ఊళ్ళో వ్యవసాయం కోసం వేసిన చెరువులు మింగేశారు. చెరువులు మింగేయటం ఏంట్రా? అన్ని లెక్క చూసుకుని ఇచ్చేయాలి. రేయ్ ఢిల్లీ కాబట్టి నాలుగు కబుర్లు చెప్పొచ్చా, ఇది దేవరకోట, పైగా మారుమూల మావాడి తోట, లేపేస్తే అడిగేది ఎక్కువ దివానా కూడా ఉండదు. రే ఊ నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావ్ అయిపోతారు. Okay, thank you.